Hi friends, good morning, welcome to Lkschanal. ఈరోజు మార్కెట్లో ఉండడం అనేది పీలేరు మార్కెట్లో వచ్చేసాం. చిన్నపిల్లలు అయితే చూద్దాం ఈ వీడియోలో. వర్షం అయితే పడుతుంది. చిన్నపిల్లలు త్రీ are four months లేదా ఫైవ్ సిక్స్ మంత్స్ ఆ లోపల పిల్లలు అయితే చూద్దాం. ఆరు నెలల లోపల పిల్లలు అయితే చూద్దాము. మొత్తం వ్యాపారాలు అయితే జరుగుతున్నాయి. చూస్తే మార్కెట్లో అయితే వ్యాపారాలు జరుగుతున్నాయి కానీ వర్షం పడుతుంది మొత్తం కూడా. ఫ్రెండ్స్ చూద్దాం. Hi friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే శ్రీను అండి. ఈరోజు అయితే మనం ఈ వీడియోలో చిన్నపిల్లలకు సంబంధించిన వీడియో అయితే చేద్దాము. చిన్నపిల్లలు అంటే ఒక ఆరు నెలలు ఏడు నెలల లోపల పిల్లలు అండి. మొత్తం అయితే వర్షం పడుతుంది ఈరోజు. వర్షం కారణంగా చాలా ఈ మార్కెట్ పీలేరు మార్కెట్కి చాలా అయితే పిల్లలు తక్కువ వచ్చినాయి. అడ్రస్ వచ్చేసరికి Pileru Annamayya district, R T C bus stand పక్కన వస్తుంది. రైల్వే స్టేషన్ కాడి నుంచి ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది. ఈ వీడియోలో సంత పోయింది మార్కెట్ సంక్రాంతి అయిపోయిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి పిల్లలు అనేది మనం ఈ వీడియోలో చూపించబోతాను. చూసే మొత్తం వర్షం అండి. ఈరోజు తెల్లారి నాలుగున్నర ఐదు గంటల నుంచి అయితే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ వర్షంలో చాలా అయితే తక్కువ వచ్చినాయి. వచ్చిన కాడికి ఏం రేట్లు పోతున్నాయి అనేది చూద్దాము. చూస్తే ఇక్కడ అంతా మనము సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్ లోపల అయితే పిల్లలు అయితే చూద్దాము. ఏ ఆయన వర్షం తెచ్చేసారా మొత్తానికి? మీరు గూడూరు నుంచి ఎన్ని పిల్లలు తెచ్చావా?
పదిహేడు పళ్ళు
పదిహేడు పిల్లలు తెచ్చావు. ఎంత ఎన్ని నెలలు పిల్లవా?
ఇయ్యా నాలుగు నెలలు
నాలుగు మూడున్నర నెలలు నాలుగు నెలలు ఆ పిల్లలు. ఫ్రెండ్స్ చూసి త్రీ are four months పిల్లలు అనమాట. ఇవంతా మొత్తం గూడూరు పిల్లలు చూడొచ్చు. ఇవైతే మొత్తం వర్షాన్ని నానిపోయినాయి పిల్లలు. చూడండి పాపం ఏ విధంగా ఉన్నాయో. అయితే వర్షంలో అయినా కూడా పిల్లలు బాగా యాక్టివ్గానే ఉన్నాయి. చూస్తే ఇంకేం రేట్ చెప్తారో కనుక్కుందాము. మూడు నెలల పిల్లలండి. ఏం చెప్తాను అన్న జత?
పదమూడున్నర చెప్తాను కట్టమంది అయితే.
కట్ట మీద అయితే పదమూడున్నర,
ఇడిగైతే పద్నాలుగు వేలు, పదమూడున్నర.
విడిగా ఎడ తీసుకుంటే పద్నాలుగు వేలు అటు చెప్తాను. ఎన్న అమ్మినావా ఏమన్నా?
ఏం అమ్మలేదు.
ఏం అమ్మలా? ఏం తక్కువే తెచ్చినావు ఈ వారం?
అయిపోయినాయి నిన్న చెప్తాను.
నిన్న తిరుపతిలో అమ్మేసినారా?
వంద అయిపోయినాయి ఆడ.
ఫ్రెండ్స్ చూసే ఇవి పదమూడున్నర వెయ్యి ఆ విధంగా చెప్తున్నాడు. థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు చెప్పడము. పదమూడు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు అండి. ఈ బ్యాచ్లో మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు. ఈ బ్యాచ్లో తక్కువ పిల్లలే ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. మొత్తం నిన్న తిరుపతి వీళ్ళు యాక్చువల్గా గూడూరు మార్కెట్ చేస్తారు marketing. ఆడ అయిపోయిన తర్వాత తిరుపతి, దాని తర్వాత పీలేరుకి అయితే వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఉండే పిల్లలు ఏం రేట్లు పోతానేది మనం చూస్తే పదమూడు వేల ఐదు వందలతో అయితే చెప్తా ఉంటారు వ్యాపారం అయితే. కట్ట మీద అయితే పదమూడు వేల ఐదు వందలు అంటే ఇంకా కొంచెం తక్కువ కూడా ఉండొచ్చు. మీ ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తావా?
బలా ఫోన్ నెంబర్ అని చెప్పు.
ఫోన్ నెంబర్ ఉందా చెప్పా.
Eight seven nine zero five nine zero one two seven.
Eight seven nine zero five nine zero one two seven. ఎక్కడి నుంచి మీరు వచ్చేది? గూడూరు నుంచే కదా?
Gudur నుంచి ఎప్పుడూ ఉంటాయి.
మీ దగ్గర ఎప్పుడు ఉంటాయి కదా పిల్లలు. లైవ్ ఏమైనా ఇస్తారా? లైవ్ అయ్యారు కదా, లైవ్ కూడా ఇస్తారా? ఏం రేట్ ఇస్తాను రా?
నాలుగు వందల యాభై, నాలుగు వందలు. మేకలు ఏం రేట్ ఇస్తారో? గొర్రెలు పొట్టేళ్ళు ఏమి ఇస్తారో? మేకలు నాలుగు వందలా? మేకలు పొట్టేళ్ళు నాలుగు వందల యాభై. అంటే ఇంకా కొంచెం ఇటు అటు ఉంటుందిలే. ఫ్రెండ్స్ చూసే ఫోన్ నెంబర్ అయితే చెప్పినాము వీడియోలో, మీకు ఎవరికైనా కావాలంటే చూడొచ్చు. పదమూడు వేల ఐదు వందలు చెప్తున్నాడు. ఇంకా లైవ్ వెయిట్ కూడా ఇస్తారంట వీళ్ళు. సో ఇంకా మనం చూద్దాము. ఇంకా ఇక్కడ కూడా కొన్ని బ్యాచ్లు అయితే వ్యాపారం జరుగుతున్నాయి. వ్యాపారాల మీద అయితే ఉండారు. చూద్దాం ఏం రేట్ చెప్తారు ఏమని మనం చూద్దాం. ఏం బ్రదర్ పట్టావా, అమ్ముతాడవా? ఏం చెప్తానువా? నాలుగు వేలు. ఈ పిల్లనా? పొటేల పిల్ల కదా, కొదం పిల్ల. ఫోర్ థౌజండ్ అయితే చెప్తానండి, నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నాడు పొటేల పిల్ల. ఇది చూద్దాం. ఇక్కడైతే మొత్తం ఛానలా చూద్దాం. వ్యాపారం మీద అయితే ఉండారు, వ్యాపారాలు జరుగుతున్నాయి ఈ కట్ట మీద అయితే చూద్దాం. ఇందాక ఆడ చూపించాం కదా, ఆ కట్ట అయితే పదమూడు వేల ఐదు వందలు చెప్పారు. ఈ కట్టలో ఏం చెప్తారో కనుక్కుందాము. ఈ కట్టలో వ్యాపారాలు జరుగుతున్నాయి, చూద్దాం. నెక్స్ట్ ఈడంకైతే కొన్ని కట్టలు అయితే ఉన్నాయి. ఈ కట్టలో ఈ బ్యాచ్లో ఏం చెప్తారో అనేది మనం ఇప్పుడు పోయి కనుక్కుందాము. చిన్నపిల్లలు ఏడైతే కొన్ని బ్యాచ్. అన్నా ఏం చెప్పావన్నా? జత ఏం చెప్తాను రా? పదహైదున్నర. ఎంత వయసు పిల్లలు ఇవి? ఆరు నెలల పిల్లలు. ఇవి చిన్నవి ఉన్నాయి, ఇవి ఒక నాలుగు నెలలు అట్లా ఉంటాయి అంతే కదా, మూడు నెలలు. హాయ్ ఏం తేలేదు హీరో ఎంఎస్ ఏం తెచ్చింటివే? హోటల్ ఏం వాన కదా అంతేలే. ఫ్రెండ్స్ చూద్దాం. అయితే ఫిఫ్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తానండి. సిక్స్ మంత్స్, కొన్ని అయితే సిక్స్ మంత్స్ ఉన్నాయి, కొన్ని అయితే ఫోర్ మంత్స్ ఉన్నాయి. అవి అయితే పదహైదున్నర వెయ్యి, పదహారు వేలు ఆ విధంగా చెప్తున్నాడు. ఇవైతే తక్కువ ఉంటాయి, ఇవి రేట్ పదమూడున్నర పద్నాలుగు ఆ విధంగా చెప్తున్నాడు సెంటర్లో. గూడూరు పిల్లలా ఇవి? గూడూరు పిల్లలా ఇవి లోకల్ పిల్లలేనా? మన మన పిల్లలే కదా, గూడూరు పిల్లలు కాదండి ఇవి. మనకు కష్టం కొంచెం. చూడొచ్చు, ఇవి పదహైదు పద్నాలుగు ఆ విధంగా చెప్తున్నాడు. కొన్ని ఇటు అటు ఉన్నాయన్నమాట రేట్లు. ఈడ కూడా చిన్నపిల్లలు అంతా, ఇవంతా సిక్స్ మంత్స్ ఏజ్ గ్రూప్స్ అనమాట ఇవి. అయితే ఏం చెప్తున్నాడు ఏమి కనుక్కుందాం. నా ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా? జత పదిహేడు వేల నాలుగు వందలు, ఆరు వందలా? ఫ్రెండ్స్ చూద్దాం. ఇవంతా ఏజ్ గ్రూప్ వచ్చి ఒక ఆరు నెలల పిల్లలు ఉంటాయి. పదిహేడు వేల ఆరు వందలు అయితే చెప్తున్నాడు. సెవెంటీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు అండి ఈ బ్యాచ్లో. Seventeen thousand six hundred.
చెప్తున్నాడు. మొత్తం అయితే వర్షానికి పిల్ల కనపడడం లేదు. ఫ్రెండ్స్ చూస్తే ఏమంటే వర్షానికి పిల్లలు సరిగా కనపడడం లేదు. మామూలుగా అయితే వర్షం లేకపోతే బాగా నీట్గా కనపడేవి. ఈ వర్షం కారణంగా ఏమవుతుందంటే పిల్లలు వాన పడి ఆ చినుకులతో కొంచెం ఇబ్బందిగా ఉన్నాయి, చూడడానికి కూడా కొంచెం అంత బాగా కనపడడం లేదు. సో దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు బాగుండాయా బాగాలేవా అనుకునే దానికి అవకాశం ఉంది. పదిహేడు వేల ఆరు వందలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఈ పక్క అయితే చిన్నపిల్లలు ఉన్నాయి, ఇవైతే ఇంకొంచెం చిన్న అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కనుక్కుందాము. మొత్తం అయితే ఎంత ఒక ఆరు నెలల ఏజ్ గ్రూప్ అనమాట. అన్నా ఏం చెప్తానన్నా? అన్నా పద్నాలుగున్నర. ఫ్రెండ్స్ చూస్తే ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. ఈ ఏజ్ గ్రూప్ వచ్చేసరికి ఒక నాలుగు నెలలు లేదా ఐదు నెలల పిల్లలు. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇవి ఎంత వస్తాయంటే ఒక పన్నెండు కిలోలు ఆ విధంగా వస్తాయి, పన్నెండు పదమూడు కిలోలు వస్తాయి లైవ్ వెయిట్. చెప్పడం అయితే పద్నాలుగు అయితే ఐనూరు రూపాయలు అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. చూద్దాం ఏం చెప్తాను ఇవే. పదహారున్నర, సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నాడు ఈ బ్యాచ్లో. పదహారు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. ఏజ్ గ్రూప్ వచ్చి అంత ఒక ఆరు నెలలు ఉందా, ఐదు నెలల? ఆరు నెలలు ఉంటాయా? ఐదు నెలలు, ఫైవ్ మంత్స్ ఏజ్ గ్రూప్ అండి. ఐదు నెలలు ఏజ్ గ్రూప్గా చెప్తున్నాడు. ఇవైతే మొత్తం ఈ బ్యాచ్లో అంతా ఐదు నెలలు లేదా నాలుగున్నర నెలలు ఐదు నెలలు ఆ విధంగా ఉంటాయి. ఐదు నెలలు ఆరు నెలలు మధ్యలో ఉంటాయిలే. ఇక్కడ కొమ్ము మలిచింది కాబట్టి ఒక ఇది ఒక ఆరు నెలలు అట్లా ఉండొచ్చు అంతేలే. నా ఏం చెప్తానన్నా రేట్ కొనుక్కున్నారా? ఏం రేటు కొన్నారనా? పదహారున్నర. ఫ్రెండ్స్ చూస్తే ఇవైతే సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే సోల్డ్ అయిపోయినాయంట. చూడొచ్చు, పదహారు వేల ఐదు వందల రూపాయలతో మొత్తం కొనకం అయితే అయింది. మూడు ఆరు తొమ్మిది తొమ్మిది పిల్లలు. ఏ ఊరు నుంచేనా? మదనపల్లి. మదనపల్లి నుంచే పదహారు వేల ఐదు వందలతో అయితే వ్యాపారం అయితే అయిందట. పదహారు అయితే ఐనూరు రూపాయలు అయితే వ్యాపారం అయితే అయింది. చూడొచ్చు, ఆరు నెలల ఏజ్ గ్రూప్. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక పద్నాలుగు పదహైదు కిలోలు లైవ్ వెయిట్ పడతాయి. కొన్ని అయితే పదహైదు కిలోలు పడి ఉంటాయి లైవ్ వెయిట్. పదహారున్నర వెయ్యి అనమాట. అంటే ఎనిమిది వేల రెండు వందల యాభై రూపాయలు అయితే eight thousand two hundred fifty rupees అయితే పడుతుంది ఒక్కొక్కటి పిల్ల. ఎట్ట అయితే ఎర్రనూతి అమ్మిది రూపాయలు పడుతుంది అనమాట. ఆరు నెలల పిల్ల చూడొచ్చు మనం. ఆరు నెలల పిల్లలు ఆ రేట్ అయితే పోతా ఉన్నాయి. ఒక్కొక్క పిల్ల ఏం రేటు పోతుందంటే ఆరు వేలు, ఏడు వేలు, ఐదు వేలు ఆ విధంగా అయితే ఉన్నాయి. అయితే ఇక్కడైతే గూడూరు పిల్లలు అయితే కొన్ని బ్యాచ్లో ఉన్నాయి. ఇవి చూద్దాం. ఈ బ్యాచ్లో అయితే గూడూరు పిల్లలు ఉన్నాయి. ఇవైతే ఏం ఏం చెప్తారో కనుక్కుందాం.
పడేసాడు గట్టిగా పట్టుకున్నా నాయుడు.
చూద్దాం ఈ బ్యాచ్లో ఏం చెప్తారు. హాయ్, బాగున్నాం బా. ఎల్కే ఛానల్నా? బాగుండన్నా. ఎన్ని ఎన్ని తెచ్చారన్నా ఈ వారమా?
పదకొండున్నర అయితే ఇచ్చారు, పదమూడు వేల ఐదు వందలు జత.
పదమూడు వేల ఐదు వందలతో జత ఈ సైజు వీళ్ళు చిత్తూరు చిత్తూరుకి చిత్తూరు నుంచి వచ్చారన్నమాట.
ఫ్రెండ్స్ చూడండి. మీరు కొన్నారనా?
మన ఛానల్ చూసి ఫోన్ చేసి వచ్చారు, మీ మీ ఛానల్ చూసి.
Okay okay okay, thank you.
ఓకేనా? ఇదో వెంకీ, ఇదో ఇదో మా పెద్ద నీ గురించి
బాగున్నారా?
మీ ఛానల్ చూసి మన దగ్గర పిల్లలు వచ్చారు.
Okay, thank you. పిల్లలు అయితే పోయిన వారం ఇంతకుముందు వారం ఇంకా బాగా వచ్చినాయి, ఈ వారం కొంచెం తక్కువ తెచ్చినారు.
ఓకేనా?
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి అయితే పదమూడు వేల ఐదు వందల రూపాయలతో అయితే వ్యాపారం అయితే అయిందంట. ఎంత ఏజ్ ఎంత ఏజ్?
ఈ నాలుగు నెలలు
నాలుగు నెలల పిల్లలు. మళ్ళీ ఒకసారి నెంబర్ చెప్పు మీదే.
nine five zero two six zero three five double four Hari Yadav.
Nine five zero two six zero three five double four Hari Yadav.
ఓకేనా? ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you friends.
Tirupati కదా.
Tirupati మన గొర్రె పిల్లలు తెస్తా ఉంటాం, ప్రతి వారం వస్తూ ఉంటాం.
ఫ్రెండ్స్ చూసాం కదా, మనమైతే మనం వీడియోలు పెట్టాము. లాస్ట్ వీడియోలో మంచి రీచ్ అయితే వచ్చింది వీళ్ళిద్దరికైతే. అతను ఆయన అయితే అయితే దగ్గర దగ్గర పద్నాలుగు లక్షలు అయితే పోయింది. దాంట్లో ఫుల్ డీటెయిల్స్ అయితే ఫుల్ వీడియోలో అయితే ఉంటుందండి. ఇదైతే ఏమంటే షార్ట్లో కొంచెం అయితే మీకు అర్థం కాకపోవచ్చు, ఫుల్ వీడియో చూసినారంటే మీకు అర్థమవుతుంది ఏం రేట్ ఏమనేసి.
ఏబా మా ఫ్రెండ్స్ అంతా ఇల్లు మన యూట్యూబ్లో మన సబ్స్క్రైబర్లు.
మన ఛానల్ అయితే చూసి వచ్చారంట అన్నోళ్ళు.
అర్థమైందా?
ఏ ఊరు నుంచి వచ్చారనా?
అలా గంగాధర్ నా వెంకటాపురం, గంగాధర్ ఇక్కడ వెంకటాపురం.
గంగాధర నెల్లూరు, గంగాధర నెల్లూరు
వెంకటాపురం, గంగాధర నెల్లూరు, గంగాధర నెల్లూరు వెంకటాపురం నుంచి అయితే వచ్చినారంట. మన పీలర్ మార్కెట్కి అయితే వచ్చినారండి. ఎట్లుందన్న మార్కెట్?
మార్కెట్ రేట్లు జాస్తి నా పిల్లల ఈరోజు
రేట్లు జాస్తి ఉన్నాయా?
హరే కాబట్టి తగ్గిస్తారు. చెప్పు మాట.
ఆ రేటు కాబట్టి ఇచ్చినాడు మాకు.
అది
నువ్వు చెప్తే చెప్పనకూడదా, ఆయన చెప్పాలి, నీ మనస్ఫూర్తి చెప్పాలి. ఎట్లా ఉన్నాయి ఈ రేట్లు?
ఐరన్ కాబట్టి ఇచ్చినాడు. లేత పిల్లలనా నాలుగు నెలలు ఐదు నెలలు మేపాలంతే.
నా రెండు నెలలు మేపల్లా. బాగా పిల్లలు అయితే బాగున్నాయా?
యాభై తొమ్మిది వేలకి ఇచ్చినాడు అన్న తొమ్మిది పిల్లల.
తొమ్మిది పిల్లలు యాభై తొమ్మిది వేలకు పర్వాలే, రేట్లు ఏం పర్వాలేదా?
ఇదే బయట అయితే ఏం చెప్తారు కనుక్కోండి, నువ్వు చెప్పు.
పర్వాలేదులే, ఇంకొక నెల మేపలేదు అనుకుంటే సరిపోయా మనకు పది రూపాయలు జాస్తి అయినా
అవునులే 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 అవునులే.
బయట ఇచ్చేదానికి మనకి తేడా ఐదు వేలు తేడా ఉంటుంది, మన దగ్గరికి ఇది తేడా.
బయట రేటుకి చూస్తా ఉంటారు ఇప్పుడు యూట్యూబ్లో చూస్తానే ఉన్నారు మీరు ఏం రేట్లు పోతున్నాయి ఎట్లా అనేసి.
అది మన రూపాయలు వచ్చేస్తాం.
మీ మీరు ఎక్కడ రేటు పది రూపాయలు తక్కువ ఉంటే అడివి తీసుకుంటారు మామూలే. వీళ్ళు మాకు మామూలుగా వస్తూ ఉంటారు, చాలా రోజులు చూస్తా ఉన్నాము, మంచి రీజనబుల్ గానే ఇస్తూ ఉంటారు కాబట్టి. ఇంకా గూడూరు మార్కెట్లో కూడా పోతుంటారు కదా.
ప్రతి గూడూరు శుక్రవారం, శనివారం తిరుపతి, ఆదివారం తిరుపతి. దయచేసి రాత్రులలో ఫోన్ చేద్దాం నాయన, సరేనా?
ఇదిగో ఆయన చూడండి, ఆయన వీడియో లాస్ట్ వీడియో
ఫోన్ చేసి చంపేస్తున్నారు, నిద్రే పడిచేది.
నిద్ర. మళ్ళీ ఫోన్ నెంబర్ ఇస్తే నువ్వు వ్యాపారం చేసుకోవాలి కదా నువ్వు.
ఏంటి రాత్రిలో ఒంటి గంట కూడా వ్యాపారం చేసుకుంటా.
ఏం వాడు ఎత్తలేదా ఫోనా?
ఫ్రెండ్స్ చూస్తే మీకు జెన్యున్గా నీకు ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రమే,
హ్యాపీగా ఉంటాము, హ్యాపీగా మాట్లాడుకోవచ్చు, హ్యాపీగా బేరం చేసి తీసుకోవచ్చు.
జెన్యున్గా కావాలంటే మాత్రం ఫోన్ చేయండి. ఊరికి అనవసరంగా ఫోన్లు చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం చేసుకునే వాళ్ళు కాబట్టి ఆ విధంగా ఇబ్బంది పెట్టకూడదు అనమాట.
ఏ ఏ టైం చేసినా ఫోన్ ఎత్తు, కానీ నైట్ చేయొద్దండి.
నైట్లో ఇబ్బందిలే, మీకు ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రం ఫోన్ చేస్తే
పిల్లలు కొన్నా కొనకపోయినా సలహాలు అయితే ఇస్తా ఉంటాం, చెప్తా ఉంటాం.
ఖచ్చితంగా కావాలనుకుంటే చేయొచ్చు.
చేయండి.
లేదంటే ఊరికి అనవసరంగా ఫోన్ చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టి ఆ విధంగా.
హైదరాబాదు, రాజమండ్రి.
కువైట్ నుంచి కూడా ఫోను, కువైట్ నుంచి కూడా ఫోను.
మొత్తం ఇంకా అంతా చూస్తారు. కోవిడ్
ఫోన్ చేసి చెప్తే వాళ్ళకి అయినా మీ వాళ్ళ మనుషులు పంపించి ఆరు పిల్లలు తీసుకోమని ఇంటికాడికి వచ్చి కువైట్ నుంచి వచ్చి ఆ నుంచి వాళ్ళ కాంటాక్ట్ అనమాట.
అవునా, కోవిడ్ నుంచి వచ్చా? ఆహాహా,
వాళ్ళ ఫ్రెండ్స్ని పంపించినాడు, ఆరు పిల్లలు తీసుకున్నాడు.
పోనీలే పోనీలే, సంతోషం. వ్యాపారం జరిగితే మంచిదే, ఊరికి అనవసరంగా చేస్తే ఇబ్బంది, మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది అంతే. అదే ఫ్రెండ్స్, అయితే ఎవరికైనా జిన్నుని కావాలంటే మాత్రం ఫోన్ చేయండి, లేకపోతే పాపం పెద్ద ఆయన చాలా ఇబ్బంది పడిపోతున్నాడు. నైట్ ఒంటి గంట కూడా ఫోన్లు చేస్తాను అనేసి ఇబ్బంది పడతాను అనమాట. సో మనకు ఖచ్చితంగా కావాలనుకుంటే మాత్రం ఫోన్ చేస్తే ఖచ్చితంగా అందుబాటులో అయితే ఉంటారు. చూద్దాం ఇంకొంచెం ఏజ్ గ్రూప్ కొంచెం ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ఆ విధంగా చూద్దాం ఏం చెప్తారో. నా ఏం చెప్పావనా? పదిహేడు వేలు. ఎంత, ఒక ఆరు నెలలు ఉందా ఏడు నెలలు ఉందా? ఏడు నెలలు. ఫ్రెండ్స్ చూస్తే seven months age group seventeen thousand అయితే చెప్తున్నాడు, పదినేళ్ళ ఆరు రూపాయలు అయితే చెప్తారు అనమాట. ఏడు నెలలు సెవెన్ మంత్స్ ఏజ్ గ్రూప్ పదిహేడు వేలు అయితే చెప్తున్నాడు అనమాట. అంటే ఒక్కొక్కటి ఎంత పడతాయంటే ఈ ఎనిమిది వందల పదహారు తొమ్మిది ఎనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఆ విధంగా చెప్తున్నాడు. Eight thousand seven hundred fifty ఆ విధంగా అయితే చెప్తున్నాడు. ఏమండి బ్రదర్, ఇవేనా? అవే ఫ్రెండ్స్ ఏడైతే ఒక రెండు ఉన్నాయంటే చూద్దాం. ఏం చెప్పావనా? రెండు. ఎంత ఎంత వయసు పిల్లలు అవి? ఎంత ఏజ్? ఏడు నెలలు ఉందా ఆరు నెలలు ఉందా? ఆరు నెలలు ఉంటుంది. ఇరవై వేలు ఒక్కొక్కటి పదివేల రూపాయలు చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే టెన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు, ఒక్కొక్కటి పదివేల రూపాయలు అయితే చెప్పడం అయితే ఉంది. రెండు కలిపి ఇరవై వేలు చెప్తున్నాడు, వ్యాపారం అయితే ఉంటుంది. రెండు కలిపి ట్వంటీ థౌసండ్ అయితే చెప్తున్నాడు. ఒక్కొక్కటి పత్తారు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఏడు వేలు అంటే ఏడు నెలలు ఆ విధంగా ఏజ్ గ్రూప్ ఉందనమాట. ఒక ఏడు నెలలు ఏడున్నర నెలలు ఆ విధంగా పడుతూ ఉంటుంది. ఇవేం చెప్పావా? రెండా మూడు కలిపా? రెండు కలిపి నైన్టీన్ థౌసండ్ అయితే చెప్తున్నాడు ఈ రెండు కలిపి. ఇవి కూడా అంతా ఒక ఆరు ఏడు నెలలు ఆ విధంగా ఉంటుంది అనమాట. నైన్టీ పంతొమ్మిది ఆరు రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇవి వచ్చి కొంచెం పెద్దగా ఉంటున్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నా ఏం చెప్పావనా? ఈ జత ఏం చెప్తున్నావు? ఇరవై ఆరున్నర. ఎంత వయసు పిల్లలు అనేవి? సంవత్సరం ఉందా? Twenty six thousand five hundred అయితే చెప్తున్నాడు అండి. ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. వన్ ఇయర్ ఏజ్ గ్రూప్కి వస్తాయి ఇవి, ఓ సంవత్సరం ఏజ్ గ్రూప్కి వస్తాయండి. ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు చెప్తున్నాడు. ఇవి వచ్చి లైవ్ వెయిట్ వచ్చేసరికి వెయిట్ వచ్చి పది కిలోలు పన్నెండు కిలోల ఆ విధంగా పడతాయి. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఇరవై రెండు ఒక ఇరవై ఐదు కిలోలు కూడా పడచ్చు అనమాట. ఆ విధంగా ఉంది చూస్తే. అయితే కొంచెం చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. చూస్తే మొత్తం వ్యాపారాలు అయితే ఉండారు కానీ పిల్లలు తక్కువే. వ్యాపారాలు అయితే వ్యాపారం టైం కాబట్టి వ్యాపారం. అన్నా ఏం చెప్తున్నావా? కొన్నావా అమ్ముతాడవా?
అమ్మాడు పోటీలు తీసుకోండి మీరు.
సరే ఓకే, వద్దులే వద్దు. నెక్స్ట్ చూద్దాము ఏడైతే ఏం రేటు ఉన్నాయి ఏమనేసి. ఇవైతే ఇవేం చెప్తున్నావు బ్రదర్? ఇరవై ఐదు వేలు ఈ రెండునా? ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే చెప్తానండి ఈ రెండు. జత మీద అయితే ఇరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు. అంతా ఏజ్ గ్రూప్ వచ్చి ఒక తొమ్మిది నెలలు లేదా పది నెలలు ఆ విధంగా ఉండొచ్చు అనమాట. తొమ్మిది పది నెలలు అంటే ఉంది. సంత అయితే తక్కువే అయిపోయింది అనమాట.
కొన్ని అన్నా ఇవైతే కొన్ని పిల్లలు అయితే ఉన్నాయి. అన్నా ఏం చెప్తాను? పదహైదు వేలు చెప్తాను జత. ఫ్రెండ్స్ చూస్తే ఫిఫ్టీన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు. ఇవి పదహైదు వేల రూపాయలు చెప్తున్నాడు. ఇవంతా ఫోర్ మంత్స్ ఏజ్ గ్రూప్ ఉంటుంది. పదనంజాయిరం రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. నాలుగు నెలల పిల్లలు పద పదహైదు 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 వేలు అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ చిన్న పిల్లలు అయితే యావరేజ్గా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వర్షం కారణంగా కరెక్ట్గా తీయలేకపోతున్నాను. సో ఉన్న కాడికి అయితే నీట్గా చూపించినాను అనుకుంటున్నాను. వీడియో ఎట్లుందో మీరు కామెంట్ చేస్తే కానీ నాకు తెలియదు అనమాట. సో వీడియో చూసిన వాళ్ళంతా లైక్ చేసి సపోర్ట్ చేసి నచ్చితే సపోర్ట్ చేస్తానని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఈ వీడియో అయితే క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ అయితే మేకలు ఏదైనా సంబంధించింది, మేకలు, గొర్రెలు, చూడు గొర్రెలు, పెద్ద గొర్రెలు సంబంధించింది ఏదైనా వీడియో ఉంటే చేద్దాము. వర్షం కారణంగా కొంచెం ఇబ్బందిగా ఉంది కాబట్టి వీలైనంత వరకు చిన్న వీడియోలు అయితే పెట్టేదానికి ట్రై చేస్తాను అనమాట. ఓకే, thank you అండి. నెక్స్ట్ చూద్దాం. చూడొచ్చు, వ్యాపారాల మీద అయితే ఉన్నారు మొత్తం కూడా. ఇదేనమాట మన సంత.